హాయ్ అండి అందరికీ. పిల్లలు సండే వచ్చిందంటే చాలు మమ్మీ మేము టెన్ ఓ క్లాక్ దాకా లేవమని ముందు రోజే చెప్పి పడుకుంటారు. ఇంకా పిల్లలతోటి అట్లుంటుంది. మా ఆయనకైతే సండే వీక్ ఆఫ్ లేదు కాబట్టి, వీక్ డేస్లో వీక్ ఆఫ్ కాబట్టి నేను ఇంకా లేచి రెగ్యులర్గా రోజు చేసే పని అయితే చేసుకుంటూనే ఉంటా. మాకు సండే సండే లాగానే ఉండదు, వర్కింగ్ డే లాగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకు బాక్స్ కట్టాలి కాబట్టి. ఇంకా వీటికి తోడు ఈ పచ్చి రొయ్యలు తీసుకొని వచ్చిండు. కేజీ వన్ ఫోర్ ఫిఫ్టీ అంట, హాఫ్ కేజీ తీసుకొని వచ్చిండు. ఇంకా హాఫ్ కేజీ రొయ్యల్ని మనం ఇప్పుడు ఒలుచుకోవాలన్నమాట. ఇంకా పెద్ద కళాఖండం ఏంటంటే, నువ్వు పొద్దంతా ఖాళీగానే ఉంటావు కదనే, సండే నీకు బోర్ కొడుతుంది కదా, అవి మంచిగా సాంగ్స్ వినుకుంటా ఒలుచుకుంటా కూర్చో అని చెప్పిండు. ఇంకా కోపం వచ్చింది కానీ చేసేది ఏం లేదు, రెండు వందలు బొక్కడతాయి అని చెప్పి రొయ్యలు అయితే ఒలవడం స్టార్ట్ చేసిన. ఆయనకు పొద్దున్నే వంట చేసి బాక్స్ అయితే కట్టేసిన. ఇవి సాయంత్రానికి చెయ్యాలి. ఇవి ఒలిచి ఒలిచి దానిలో ఉన్న పైన కిందున్న నరం తీసే వరకు అయితే నా మెడ నరాలు పట్టుకున్నాయి, అంత టైం పట్టింది. బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు ఈజీగా చేస్తారేమో కానీ అప్పుడప్పుడు చేసే వాళ్ళకి ఇదే తిప్పల. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ చూడండి.